ప్రభుత్వం మొత్తం उधारी ले लिया, उधारी पे चल रहा, भागते जा रहे. సో ఈ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు మీరు దయచేసి ఓటు రేపు పొద్దున నాకు అత్తే ఏ కప్ చేతే మా అప్పు ఎప్పుడు కడతావు? ఇప్పుడు ఆటోలో మా మహిళలు పోతారు, డెఫినెట్గా ఇస్తారు కదా, ఇస్తారు కదా, వాళ్ళు కూడా ఫ్రీగా పోరు కదా. కాబట్టి రేపు పొద్దున అడగండి, మా బాకీ ఎప్పుడు చేస్తావు అని చెప్పి అడగండి. రైట్? మా గల సుమారు 50 రూపాయలు బాకీ ఉన్నాడు అమ్మ. బిడ్డ పెళ్ళికి తులం బంగారం ఇస్తాను, అది ఇయ్యలే. బిడ్డకు స్కూటీ ఇస్తా అన్నాడు. అన్నిట్లలో బాకీ పడ్డాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరికి ఇంత మోసం చేసిందని చెప్పేసి ప్రతి ఇంటికి పోతున్నా. రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అడుగు, మా బాకీ ఎప్పుడు కడతావు అని. అంతేనా సార్?
పైసలు అవి కాళ్ళు వసూలయ్యే పైసలే.
అడగాలి. 10,000 ఇస్తాడు. కార్డు తీసుకో. ప్రభుత్వం ఈ బాకీ ఉన్నది.
రామకి
ప్రభుత్వం పెన్షన్ ఎంత వస్తుంది?
కొంచెం జరగరా.
పెన్షన్ ఎంత వస్తుంది? అది చెప్పాము వచ్చినావు
రేవంత్ రెడ్డి జోలేదు ఇవ్వద్దు ఇక్కడ.
అంతేనా?
పీక్తే బతకడు. నేను చెప్తున్నా ఇప్పుడే.
రామక్క పింఛన్ ఇయ్యలే.
నాకు పింఛనే లేదు ఈ వరకు. చేస్తాం చేస్తామన్నా చేయనే లేదు.
ఏందవ్వా, ఇగో ఇంత బాకీ ఉంది తల్లి.
అయ్యా,
మహిళలకు 2500 ఇస్తాడు, సుమారు 55,000 చీరలు
మాకు బట్టలు కూడా ఇయ్యలేడు.
మీరు లక్ష రూపాయలు ఇచ్చిండ్రు కళ్యాణ లక్ష్మి, ఆ తులం బంగారం ఇస్తాను ఇయ్యలే.
ఇవ్వలే.
ఇచ్చింది తులం బంగారం.
ఇయ్యలే.
కళ్యాణ లక్ష్మి ఇచ్చి, నా కళ్యాణ లక్ష్మి ఇచ్చినా కావా?
మా ఆయన ఇచ్చిండు, మా కేసీఆర్.
కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ ఇచ్చిండు, ఆడు ఏమి ఇయ్యలే మాకు. మరి మాట్లాడతా, నాకేం భయం కాదు ఆయన తోటి. మాకు చీరలు ఇస్తారని కూడా ఎవరు చీరలు ఇయ్యలేదు. మాకు అది లోన్లు ఇస్తామని ఎవరు ఇయ్యలేదు. ఎక్కడ ఎవరు రాలేదు మా దగ్గరికి. ఇగో ఇప్పుడు మళ్ళా మా కేసీఆర్ వస్తుండు మా గల్లీకి.
Thank you అవ్వ. అవ్వ అర్ధ
మా
ఏమి ఇస్తలేడు?
అమ్మ ఇటు తిరుగు, అమ్మ ఇటు తిరుగు కొంచెం. మీరు అందరు చేతులు పెట్టకుర్రే అబ్బా.
టీఆర్ఎస్ మంచిగా ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేస్ట్.
ఎందుకు వేస్తావా?
వేస్ట్ అన్న ఏది చేస్తా అన్నా కూడా ఏది చేస్తలేడు. ప్రతి ఒక్కటి చేస్తా అని మాట ఇవ్వడం తప్ప చేయడం
నెలకు 2500 ఇస్తాడు, ఇచ్చిండావా?
ఇవ్వట్లేదు.
స్కూటీ వచ్చిందా? ఇవన్నీ బాకీ తల్లి నీకు.
మన ప్రభుత్వానికి బాకీ ఉందమ్మా. ప్రభుత్వం
మహిళలకు 3 లక్షల ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చినాం, ఇయ్యలే.
అది ఇవ్వలే వాళ్ళు, మరి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి ఇస్తలేరు. మనం ఇచ్చే ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేస్తారు 3 లక్షలది, వాళ్ళు ఇచ్చేటట్లేరు, ఎక్కడ ఇచ్చేటలేరు, అంత బాకీ ఉన్నదమ్మా. ప్రభుత్వం వచ్చినాక మహిళలకు 2500 ఇస్తాను, ఇచ్చి రావతా నీకు 22 నెలలే, నీకు ఎంత బాకీ? 50,000 రూపాయలు బాకీ. మీ ఇంట్లో స్కూటీ ఇస్తాను, ఇచ్చిండా? ఇయ్యలే. బిడ్డ పిల్లలు అయితే కళ్యాణ ఇస్తాను, తులం బంగారం ఇస్తాను, అది కూడా రాలే. అంటే అన్ని మోసం చేసి ఎంత బాకీ ఉందావా? ఇది చూడు ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉందో. రేపు ఉదయం కాంగ్రెస్ వచ్చినప్పుడు మా వసూలు చేయాలి, మా బాకీ మాకు ఇస్తావా లేదా అని చెప్పి గట్టిగా అడుగుతాను.
ఓటు కోసం
ప్రభుత్వం బాకీ తల్లి.
కొద్దిగా వెనకకుంటే మంచిగా చేస్తారు మీరే.
ఏడు షావిట్రా,
షామేటా
ప్రభుత్వం మొత్తం బాకీ ఉంది బిడ్డ.
అలా గల్లీ రోడ్ ఆపేసింది.
బీఆర్ఎస్ పార్టీ Karimnagar నియోజకవర్గంలో పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ బాకీ కార్డుతోటి ఉద్యమం చేపడదామని చెప్పేసి ఈరోజు గాంధీ చౌక్లో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క బాకీ కార్డు ప్రతి ఇంటికి కూడా మేము పోయి ఇచ్చేస్తాం. ఇచ్చేసి ప్రభుత్వం మీకు ఎంత బాకీ ఉన్నది అని చెప్పేసి చెప్పే దిశగా ప్రయత్నం చేసి ప్రజలు చైతన్యవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కాంగ్రెస్ బాకీ కార్డు అనే దాన్ని ఒక కార్డు తీసుకొని ప్రతి ఇంటికి కూడా పోవడం జరుగుతుంది. ఆ రోజు ఎన్నికలలో భరోసా కార్డు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టిండ్రు. ఈరోజు బాకీ కార్డు చెప్పేసి ప్రజలను మీరు మోసం చేసిండ్రని చెప్పి చెప్పే దిశ ఇస్తాము. ఇది ప్రభుత్వము ఉద్దర ఖాతా ప్రభుత్వం. ఇది ఉద్దర ఖాతా అంటే ఉద్దర మీద నడిపిస్తారు. బాకీలు ఎగ్గొట్టే ప్రభుత్వం. నిజంగా బ్యాంకులకు బ్యాంక్ లోన్ తీసుకొని ఎగ్గొట్టితే అది ఎన్పిఏలో పడుతుంది. ఈరోజు ప్రభుత్వము ఎన్పిఏలో పడ్డది. అంటే బాకీ కట్టకపోతే ఆ యొక్క సిబిల్ స్కోర్ కూడా డౌన్ అవుతుంది మానవునికి. ఈ ప్రభుత్వం అందరికి బాకీ ఉన్నది కాబట్టి ఎన్పిఏలో పడ్డ పరిస్థితి ఈరోజు వచ్చింది. సిబిల్ స్కోర్ రేవంత్ రెడ్డిది మొత్తం డౌన్ అయ్యే పరిస్థితి వచ్చింది. 23 నెలలైంది ప్రభుత్వం ఏర్పాటు చేసి. ముఖ్యమంత్రిని ప్రమాణం చేసినాక మొదటి నెల నుంచే ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తున్నారు. అంటే ఒక్కొక్కరికి సుమారు 55,000 రూపాయలు ప్రతి ఆడబిడ్డకు ఈరోజు బాకీ ఉన్నారు. ప్రతి ఆడబిడ్డ కూడా స్కూటీ ఇస్తా అని చెప్పారు, అది బాకీ పడ్డరు. 6 గ్యారంటీలు చెప్పారు, 420 హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ దిశగా వృద్ధులకు పెన్షన్ ఇస్తా అని చెప్పారు, ఒక్కొక్క వృద్ధులకు సుమారు 44,000 రూపాయలు కూడా ఈ ప్రభుత్వం బాకీ పడ్డది. దివ్యాంగులకు కూడా మీరు 22 నెలలకు కానీ ఒక్కొక్కరికి 44,000 రూపాయలు బాకీ పడ్డది. షాదీ ముబారకు అందరి కూడా తులం బంగారం బాకీ ఉన్నది. రైతు భరోసా పేరు మీద ఒక్కొక్క రైతుకు సుమారు 76,000 రూపాయలు కూడా బాకీ ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క వ్యక్తికి సుమారు 1,00,000 నుంచి 1,50,000 రూపాయల దాకా ఈ ప్రభుత్వం బాకీ ఉన్నది. మేము ముఖ్యమంత్రిని అడుగుతున్నాం, ఈ బాకీ ఎప్పుడు తీరుస్తావు, ఎన్ని వాయిదాలు తీరుస్తావు, ఒక డేట్ ఇవ్వండి.
మాకు నమ్మకం ఉన్నది, ఇప్పుడో అప్పుడో ఇస్తామని చెప్పి ప్రజలు నమ్మకం చూస్తున్నావు కాబట్టి ఏ లోపల మా బాకీ తీరుస్తావు? బాకీ తీరని వాళ్ళ ఇంటికి మున్సిపాలిటీ బాకీ పోతే ఆ ముందట డప్పు కొట్టి ప్రచారం చేస్తారు మున్సిపాలిటీలు. మరి మీ ఇంటి ముందు వచ్చి డప్పు కొట్టమంటారా? ఎప్పుడు ఇస్తారు మా బాకీ తీర్చు అని చెప్పేసి ప్రజలు చైతన్యపరిస్తే ప్రజలు అవును మాకు ఇంత బాకీ ఉన్నది ప్రభుత్వం అని చెప్పేసి రేపు ఎప్పుడైనా మంత్రులంగా ముఖ్యమంత్రి కలిసే గిట్ట నా బాకీ సంగతి ఏందని చెప్పేసి నిలదీయాలని చెప్పి ప్రజల చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బాకీ కార్డు తీసుకున్నాం. ప్రతి ఇంటింటికి వెళ్ళి సప్లై చేస్తాం. ప్రతి ఇంటింటికి చెప్పేసి ఈ ప్రభుత్వం మీకు ఇంత బాకీ ఉన్నది కాబట్టి డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో మంత్రులు వచ్చినా, ముఖ్యమంత్రులు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా నా బాకీ తీర్చమని చెప్పి డిమాండ్ చేయమని చెప్పేసి ఈరోజు బాకీ కార్డు జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వము అప్పుల పాలు కాకండి, అప్పుల పాలు కాకండి, ఎవరికైతే ఇస్తానో బాకీ తీర్చండి, లేకపోతే మీరు ఎన్పిఏలో పడతారు. డెఫినెట్గా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి ఇకనైనా తొందరగా ఆ డిమాండ్ ఒకటి. దీంతో పాటు బీసీలకు అతిపెద్ద బాకీ, కామారెడ్డి డిక్లరేషన్లో అతిపెద్ద బాకీ, మాకు బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి బాకీ ఉన్నావు, ఇంతవరకు చేయలేదు. ప్రతి ఏటా 20,000 కోట్లు మాకు బడ్జెట్లో పెడతా అన్నావు, సుమారు మాకు ఇప్పటికే 40,000 కోట్ల రూపాయలు బీసీలకు బాకీ ఉన్నావు. ప్రతి ప్రభుత్వ టెండర్లలో మాకు 40% ఇస్తా ఉన్నావు, అది బాకీ ఉన్నావు. అంటే మొత్తం అందరికీ బాకీ ఉన్నారు, ప్రతి ఒక్కరికి బాకీ ఉన్నావు. కాబట్టి నువ్వు అప్పుల పాలైన ముఖ్యమంత్రి, అప్పుల పాలైన ప్రభుత్వం అని చెప్పేసి ప్రజల మధ్యకి వెళ్ళడం జరుగుతుంది. Thank you.